మనుషుల్లో కూడా ఇలాంటి నరరూప రాక్షసులు ఉంటారని ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. పార్ట్ వన్ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. ఇదే వీడియోలో కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. ఇది పార్ట్ టూ. నిన్న వీడియోకి మీరందరూ పెట్టిన కమెంట్స్ కూడా నేను చూసాను. అసలు కొంతమంది అయితే స్టోరీని ఏం జరుగుంటుందో కూడా గెస్ చేసి కమెంట్ చేశారు. నేను ఈ వీడియో పెట్టిన తర్వాత వాళ్ళు చెప్పారు ఇంకా స్టోరీ ఉంది, పార్ట్ త్రీ కూడా ఉంటుంది అని. నాకు తెలియదు ఇంకా ఉందని, నేను అయిపోయింది అనుకున్నాను. ఈమె చనిపోయిన తర్వాత వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఇంట్లో ఏం జరిగింది అది పార్ట్ త్రీ. వాళ్ళు నాకు ఇన్సిడెంట్ ని షేర్ చేసిన వెంటనే నేను వీడియోని అప్లోడ్ చేస్తాను. అసలు ఇంతకీ వీళ్ళకేం జరిగిందో తెలుసుకోవాలంటే ముందు వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. మన గివ్ అవే రూల్స్ అందరికీ తెలుసు కదా. వీడియోని లైక్ చేయాలి, షేర్ చేయాలి, తప్పకుండా ఇన్సిడెంట్ గురించి మాత్రమే కమెంట్ చేయాలి, మర్చిపోకండి. ఇంతకీ ఆ ఆత్మకి తన కోరిక తీరిందా, తన కన్న కొడుకుని కలుసుకుందా లేదా? మరి స్టార్ట్ చేసేద్దామా? ఆ పూజారి గారు తన వివరాలు అడగడంతో ఆత్మ ఇంకా ఇలా తన గురించి చెప్పడం స్టార్ట్ చేసింది. నా పేరు రాధ, నేను చాలా బాగా చదువుకున్నాను. అంటే అప్పట్లోనే బీఈడీ చేశాను. మా ఫ్యామిలీ అంత రిచ్ ఫ్యామిలీ అయితే ఏం కాదు, జస్ట్ పూర్ ఫ్యామిలీ. అంటే పొలం పనులు చేసుకొని తిని బతకగలిగే అంత చిన్న ఫ్యామిలీ. పని చేసుకోవడం, డబ్బులు తెచ్చుకోవడం, ఆ వచ్చిన డబ్బుల్ని అప్పటికప్పుడు తినడమే తప్ప మాకు పెద్దగా భూములు ఆస్తులు అట్లాంటివి ఏమీ లేవు. మరి ఇలాంటి పరిస్థితుల్లో నా ఫ్యామిలీ ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళు నన్నెలా చదివించారు అని అనుకోవద్దు. మేము ఎస్సీ, నాకు మెరిట్లో ఫ్రీ సీట్ వచ్చింది, అందుకే మంచిగా చదువుకున్నాను, బీఈడి కంప్లీట్ చేశాను. ఆ తర్వాత మా ఇంట్లో వాళ్ళ ప్రెషర్ ఎక్కువయ్యింది. ఎటు నీ చదువు పూర్తయింది కదమ్మా, ఇంకా చదివిందైతే చాలు, ఆ తర్వాత మాకు కూడా బాధ్యత ఉంటుంది కదా, నీకు పెళ్లి చేస్తే మా బాధ్యత తీరిపోతుంది, ఒక మంచి సంబంధం చూస్తాము, నువ్వు పెళ్లి చేసుకో అంటే ఇంకా నేను కూడా మా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అన్నీ అర్థం చేసుకొని సరే అని చెప్పాను. ఆ తర్వాత బయట వాళ్ళు ఎవరో ఒక సంబంధాన్ని తీసుకొచ్చారు. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్, అంటే గవర్నమెంట్ టీచర్గా వర్క్ చేస్తూ ఉంటారు. ఇంకా అబ్బాయి వాళ్ళు మా ఇంటికి వచ్చి నన్ను చూసుకున్నారు. ఓకే, అమ్మాయి మాకు బాగా నచ్చిందని చెప్పి ఇంకా కట్నాల గురించి మాట్లాడారు. అప్పట్లోనే కట్నం వాళ్ళు లక్ష రూపాయలు ఇవ్వండి సరిపోతుంది అన్నారు. ఎందుకంటే మా అబ్బాయి గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాడు కదా, ఒక లక్ష అయితే బాగుంటుంది, అమ్మాయి కూడా చూడ్డానికి మంచిగా తెల్లగా పొడుగు జుట్టు ఉంది కాబట్టి అబ్బాయికి చూడగానే నచ్చేసింది అని చెప్పి ఇలా అనేసరికి ఇంకా మా పేరెంట్స్ ఏమో మేమంతైతే ఇచ్చుకోలేమండి, మేమిలా బయట కూలి పని చేసుకుంటే గాని మా పొట్ట గడవని పరిస్థితి, అంత లక్ష అంటే కష్టమవుతుంది అని చెప్పంటే మరి మీరు ఎంతైతే ఇచ్చుకుంటారు అని అడిగేసరికి మేము ఒక అరవై వేలు ఇస్తాము అని చెప్పారు.
సరే చూద్దాంలేండి అని చెప్పేసి ఇంకా అలా ఇలా మాట్లాడుకుంటూ ఒక డెబ్భై వేల వరకు వచ్చింది. వాళ్ళు ఆ డబ్బులు కూడా ముందే ఇచ్చేయమన్నారు. మా వాళ్ళు కూడా అలాగే ఇచ్చారు. ఆ తర్వాత మా పేరెంట్స్ కనీసం అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ ఎలాంటిది, పెళ్లి కొడుకు ఎలాంటి వాడు అని కనీసం ఇంటి చుట్టుపక్కలున్న వాళ్ళని కూడా ఎవరిని ఏం అడగలేదు. అసలు వాళ్ళ గురించి డీటెయిల్స్ కూడా పెద్దగా ఏం కనుక్కోలేదు. ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా, సరే మంచిగానే ఉంటుంది సంబంధం అని చెప్పి ఇంకా ఏం కనుక్కోకుండానే పెళ్లి చేసేశారు. మంచి సంబంధం వచ్చింది, చేస్తే అమ్మాయి ఫుల్ సెటిల్ అయిపోతుంది అని చెప్పి హడావుడిగా చేసేశారు. పెళ్ళైపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా స్టార్ట్ అయింది నరకం అన్నమాట. మాకు పెళ్ళైన ఒక టూ త్రీ మంత్స్ వరకు మేమిద్దరం కూడా బాగానే ఉన్నాము. అత్తమామలు కూడా నాతో మంచిగానే ఉన్నారు. ఒక టూ త్రీ మంత్స్ తర్వాత ఇంకా నన్ను టార్చర్ చేయడం స్టార్ట్ చేశారు. ఎంత చదివావు? ఆ చదివినావులే, చదివావన్న పేరొక్కటే ఉంది. ఆ అబ్బాయి గవర్నమెంట్ ఎంప్లాయ్, కట్నం డబ్బులు మేము లక్ష రూపాయలు అడిగితే మీ వాళ్ళు ఎంత ఇచ్చినారేంటి? నీ అందాన్ని ఏమైనా మేము తింటామా, నిన్నేమైనా తింటామా, అలా ఇలా అని ఇంకా టార్చర్ చేయడం మొదలుపెట్టారు. ఈవెన్ మా వారు కూడా ఇంట్లో వాళ్ళమ్మ చెప్పినట్టే వింటాడు. అందరూ కూడా వాళ్ళమ్మ చెప్పినట్టే ఇంట్లో నడవాలి. మా మామయ్య అయినా సరే, నా భర్త అయినా సరే, మొత్తం కూడా మా అత్త చెప్పినట్టే ఇంట్లో జరగాలి. ఇంకా మా అత్తదే పై చేయి అనొచ్చు. ఆ తర్వాత కొన్ని రోజులకి నేను కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయిన తర్వాత ఇంకా నాకు ఉంటుంది కదా, అది తినాలనిపిస్తుంది, ఇది తినాలనిపిస్తుంది. కన్సీవ్ అయిన కొత్తలో ఏంటంటే నాకు ఫుల్ వామిటింగ్స్ స్టార్ట్ అయినాయి. ఆ టైంలో నాకు చాలా నీరసంగా కూడా ఉండేది, అస్సలు పని చేసుకోలేకపోయేదాన్ని. అది చూసిన మా అత్తేమో, ఏం ఏమైతుంది, మేం పిల్లల్ని కనలేదా, మేం పెంచలేదా, నువ్వు పని చేయి, కక్కితే ఏమవుతుంది, చచ్చిపోతావా ఏంటి, నువ్వేం చచ్చిపోవులే, నీకేమైనా అవుతుందా లోపల, అది ఇది అని చెప్పేసి ఇంకా సూటిపోటి మాటలతోటి బాగా హింసిస్తూ ఉండేది. అలా అలా ఇంకా ఫిఫ్త్ మంత్ వచ్చేసింది. ఫిఫ్త్ మంత్లో ఏంటంటే శ్రీమంతం చేస్తారు కదా, ఇంకా అమ్మ వాళ్ళు వచ్చారు. నన్ను ఎలా చేసేసారంటే నాకు పెళ్ళైన దగ్గర నుంచి కూడా నన్ను అసలు ఇంట్లో నుంచి బయటికే వెళ్ళనిచ్చేవారు కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే నన్ను హౌస్ అరెస్ట్ చేసేశారు. బయటకెళ్ళి కూరగాయలు కొందామన్నా, అంతెందుకు మా పక్కింటి వాళ్ళెవరో కూడా నాకు తెలియదు, వాళ్లతో కూడా కనీసం నన్ను మాట్లాడనిచ్చే వాళ్ళే కాదు. ఇంకా అమ్మ వాళ్ళు మా అత్తగారింటికి వచ్చి నన్ను చూసేసరికి అప్పటికే నేను బాగా వీక్ అయిపోయాను. పని చేసి చేసి తిండి లేక బాగా నీరసపడిపోయాను. ఇంకా అమ్మ వాళ్ళే నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్తే అక్కడ డాక్టర్ ఏమో, ఏంటమ్మా నువ్వు ఇట్లా ఉన్నావు, లోపల బేబీ అంత హెల్దీగా ఏం లేదు, మంచిగా తిను అది ఇది అని చెప్తే సరే అని అమ్మ వాళ్ళు శ్రీమంతం చేసి ఇంకా మా అత్తతో చెప్పింది. డాక్టర్ ఇలా ఇలా అన్నారు, అమ్మాయి బాగా నీరసంగా ఉందంట, కొన్ని రోజులు కొన్ని రోజులు మా ఇంటికి తీసుకొని వెళ్తామని చెప్పి తీసుకొచ్చారు. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి కొన్ని రోజులు కూడా కాలేదు, మళ్ళీ వాళ్ళ టార్చర్ అనేది స్టార్ట్ అయ్యింది. నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎందుకున్నావు అంటే మేము నీకు తిండి కూడా పెట్టట్లేదని చెప్పేసి వాళ్ళకి ఇప్పుడు తెలియాలా, నువ్విప్పుడు ఇంటికి రాలేదనుకో నీకు డివోర్స్ ఇస్తాను, నువ్వు నాకు అవసరం లేదు, ఆ బిడ్డను కూడా మీరే ఉంచుకోండి అని మా వారు ఫోన్ చేసి చెప్పడంతో అప్పుడు అనిపించింది నాకు, ఇట్లాంటి రాక్షసుల మధ్య నేను బతుకుతున్నాను అని, అసలు ఏమీ తెలుసుకోకుండా ఇతన్నలా పెళ్లి చేసుకున్నాను అని, మా ఫ్యామిలీలో ఉన్న పరిస్థితులకైనా నేను తల వంచాల్సిందే అని చెప్పి ఇంకా మా అమ్మతో సరేనమ్మా నేను వెళ్తాను, మా అత్త వాళ్ళే చెప్పారు మేమే ఫస్ట్ డెలివరీ అయినా సెకండ్ డెలివరీ అయినా అన్నీ మేమే చూసుకుంటాము, మా ఇంటికి పంపించండి, లేకపోతే డివర్స్ ఇచ్చేస్తాము అది ఇది అని చెప్తే ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా గత్యంతరం లేక నన్ను అక్కడికి పంపించేశారు. అలా అలా సెవెంత్ మంత్ వచ్చింది. దాంతో ఇంకా నాకు నీరసం ఎక్కువైపోయింది. అయినా సరే ఇంట్లో అన్ని పనులు నేనే చేయాలి, ఇంట్లో బట్టలు ఉతకడం, అంట్లు తోమడం, ఇల్లు ఉడవడం అన్నీ నేనే చేస్తున్నాను. మా అత్తేమో కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చొని టార్చర్ పెడుతుండేది నన్ను. ఆ పనులన్నీ చేసేసరికి ఇంకా నీరసం ఎక్కువైపోయేది నాకు. అరే ఏంటి ఇంత నీరసంగా ఉన్నా ఈమె నా మీద కొంచెం కూడా కనికరం చూపించట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదని ఇంకా నా మనసులోనే అనుకుని బాగా ఏడుస్తూ ఉండేదాన్ని. అలా ఒకరోజు పని చేస్తూ పని చేస్తూ ఇంట్లోనే నేను కళ్ళు తిరిగి పడిపోయాను. కళ్ళు తిరిగి పడిపోతే కూడా ఒక గంట తర్వాత వాళ్ళ కొడుక్కి ఫోన్ చేసి, ఒరేయ్ నీ పెళ్ళాం కళ్ళు తిరిగి పడిపోయిందిరా, ఏం రోగం వచ్చిందో ఏమో నాకైతే తెలియట్లేదు, వచ్చి హాస్పిటల్కి తీసుకొని పో. దాంతో ఇంకా మావారు వెంటనే వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్ళగానే అక్కడ డాక్టర్ ఏమో నన్ను అంతా చెకప్ చేసి, నువ్వు బాగా వీక్గా ఉన్నావు, లోపల బేబీ కూడా వీక్గా ఉంది, ఇలా అయితే చాలా కష్టమవుతుంది, ఒక వన్ మంత్ అయినా కరెక్ట్గా ప్రాపర్ రెస్ట్ ఉండాలి నీకు అని ఆ డాక్టర్ గారు చెప్పేసరికి వాళ్ళతో సరే అని చెప్పి మా వారు నన్ను ఇంకా ఇంటికి తీసుకొచ్చారు. నాకు బాలేదని చెప్పి వీళ్ళేం చేశారంటే మమ్మని ఊరి నుంచి పిలిపించుకున్నారు ఇక్కడికే. నన్నైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి పంపించలేదు, మమ్మనే ఇక్కడికి పిలిపించుకొని ఇంకా మా అమ్మ ఒక పని మనిషిలాగా వీళ్ళింట్లో అన్ని పనులు చేసి పెట్టి వంట కూడా వండి పెడితే వాళ్ళు తినేవాళ్ళు ఉండేవాళ్ళు అంతే. మమ్మను కూడా వాళ్ళు పక్కింటి వాళ్ళతో మాట్లాడనిచ్చే వాళ్ళే కాదు, అసలు పక్కింటి వాళ్ళంటే ఎలా ఉంటారో కూడా మాకెవ్వరికీ తెలియదు. అంత దౌర్భాగ్య స్థితిలో పెళ్లి చేసుకొని ఆ కొంపలో పడున్నాం మేము. ఇంకా డెలివరీ టైం కూడా దగ్గరకు వచ్చేసింది. నాకు ఒక పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత మాకు వారసుడిని ఇవ్వలేదు, అది ఇవ్వలేదు అని చెప్పేసి హాస్పిటల్లో ఉన్నాను అని కూడా చూడకుండా హాస్పిటల్లోనే పెద్ద గొడవ చేసేశారు. ఆ తర్వాత డిశ్చార్జ్ ఇంటికి వచ్చిన తర్వాత పాపని బాగా చూసుకోకపోవడం, వాళ్ళు పాపని చీదరించుకోవడం, మా అత్తేమో మా వారితో ఇంకా ఇది ఎందుకురా నీకు, దీనికి నువ్వు డివోర్స్ ఇచ్చేసేయ్, ఇది మనకి ఎటు వారసుని ఇవ్వలేదు కదా, ఇంకేంది ఇది బిడ్డను కనిచ్చేది మనకు అని నోటికి ఇష్టం వచ్చినట్టు నోటికి ఏ మాటలు వస్తే ఆ మాటలు మాట్లాడడం ఇలా జరుగుతూ ఉండేది. మా పాపకి వన్ అండ్ హాఫ్ ఇయర్ వచ్చినప్పుడు మళ్ళీ నేను కన్సీవ్ అయ్యాను.
అప్పుడు కూడా నాకు కష్టాలు తప్పలేదు. ఇట్లానే పని చేసుకోవడం, ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఎలా కంటిన్యూ అయ్యిందో అలాగే సెకండ్ ప్రెగ్నెన్సీ కూడా కంటిన్యూ అయ్యింది. నా దరిద్రమో అదృష్టమో తెలియదు కానీ మళ్ళీ నాకు పాపే పుట్టింది. రెండోసారి కూడా నాకు పాపే పుట్టడంతో అసలైన నరకం అంటే ఏంటో చూపించారు నాకు. ఫుల్గా కొట్టడం, నన్ను ఇటు పిల్లల్ని మమ్మల్ని ముగ్గురిని పడేసి కొట్టడం. పిల్లల్ని అయితే అసలు స్కూల్కి కూడా పంపించే వాళ్ళు కాదు. ఆ పిల్లలిద్దరికీ కూడా ఒక సర్టెన్ ఏజ్ అనేది వచ్చింది అప్పటికి, ఇంకా పిల్లలిద్దరికీ కూడా అర్థమవుతుంది. అయినా సరే ఆ పిల్లల ముందే నన్ను ఫుల్గా కొట్టడం, ఈవెన్ తిండి కూడా పెట్టట్లేదు నాకు. నేను పొద్దున్నుంచి పనంతా చేసి అన్నం తినడానికి వచ్చేసరికి మా అత్త, ఏంటి నువ్వు తినేది, ఏం తింటావు నువ్వు, అన్నం అయిపోయింది, అన్నం లేదు, నువ్వు కొడుకునివ్వవు గాని అన్నం తింటావు, అది తింటావు, ఇది తింటావు, ఇంట్లో నీకు పంచభక్ష పరమాణాలు కావాలా, అది కావాలా, ఇది కావాలా అని ఇంకా టార్చర్ పెడుతూ ఉండేది. వండిన అన్నం మొత్తం కూడా వాళ్ళు తినేసి నాకు తినడానికి కూడా ఏమీ మిగిల్చేవాళ్ళు కాదు. ఇంట్లో చికెన్ మటన్ ఏమన్నా వండుకున్నా సరే మొత్తం వాళ్లే తినేసేవాళ్ళు. ఈవెన్ నా పిల్లలకు కూడా సరిగ్గా పెట్టేవాళ్ళు కాదు. ఇద్దరు ఆడపిల్లల్ని కన్నావే నువ్వు, ఎవడి మీద పెడతావే వాళ్ళని, అసలు ఎవరికి పుట్టారే వీళ్ళు, ఎవడికి కన్నావే వీళ్ళని, ఇంకా నా నోటితో కూడా చెప్పదలుచుకోవట్లేదు. ఆ మాటలన్నీ కూడా నాకు ఏడుపు వచ్చేస్తుంది. మా రెండో పాపకి కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ వచ్చిన తర్వాత మళ్ళీ కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయినప్పటికి కూడా నాకు కష్టాలు తప్పలేదు. ఇట్లానే మళ్ళీ పని చేసుకోవడం, ఫస్ట్ ప్రెగ్నెన్సీలో సెకండ్ ప్రెగ్నెన్సీలో ఎలా కంటిన్యూ అయ్యిందో అలాగే కంటిన్యూ అయ్యింది. మూడో ప్రెగ్నెన్సీలో నా అదృష్టం కొద్దీ నాకు ఒక కొడుకు పుట్టాడు. వాడు పుట్టగానే ఇంకా మాకు మనవడు వచ్చేసాడని చెప్పి ఇంకా నన్ను పట్టించుకోవడమే లేదు. బాబుకి వన్ ఇయర్ వచ్చింది. ఇంకా బాబుని తీసేసుకొని ఇంకా వీళ్ళ దగ్గరనే మొత్తం, ఇంకా నా స్పర్శ అనేది లేదు. నా నుంచి అయితే పూర్తిగా దూరం చేసేసారు వాణ్ణి. మా బాబుకి ఇంకా మొత్తం వాళ్లే, నానమ్మనే తాతయ్యనే మొత్తం వాళ్లే చూసుకునే వాళ్ళు. ఇంకా నాకు ఇచ్చేవాళ్ళు కూడా కాదు. పాల డబ్బాలు కానీ వాడికి తినిపించడం కానీ అన్నీ వాళ్లే చూసుకునేవాళ్ళు. ఈ ఇద్దరు ఆడపిల్లలు, నేను, మేము ముగ్గురమే ఉంటున్నాము. ఇలా జరుగుతున్నప్పుడు ఒకరోజు మా పెద్ద పాప నా దగ్గరకు వచ్చి అడిగింది, అమ్మా మేం నీకు పుట్టడం వల్లనే కదమ్మా ఇన్ని కష్టాలు వచ్చాయి నీకు అని చెప్పేసి అంటే, మా పాప మాట్లాడిన మాటలకి నాకు అసలు ఏం సమాధానం చెప్పాలో కూడా తెలియలేదు. లేదమ్మా, నేనే తప్పు చేశాను పెళ్లి చేసుకొని, మీరు నాకు పుట్టి మీరేం తప్పు చేయలేదు అని వాళ్ళిద్దరినీ దగ్గరికి తీసుకొని బాగా ఏడ్చేశాను. మా పెద్ద పాపకు అప్పుడు ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. ఆ ఏజ్లో ఆ పాపకు అర్థమైపోయి నన్ను అలా అడిగింది. మనవాడు పుట్టినప్పటి నుంచి కూడా ఇంకా వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవడం అనేదే మానేశారు. నా సంగతి అయితే చెప్పనక్కర్లేదు. నేనైతే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి బయట ప్రపంచం చూసి బయట సూర్యకిరణాలు తగిలి కూడా దాదాపు కొన్ని రోజులైపోయింది. ఆ రోజులు కాస్త కొన్ని సంవత్సరాలు కూడా అయ్యింది. ఎప్పుడూ నన్ను బయటికి పోనిచ్చేవాళ్ళు కాదు. ఇంకా మొత్తం ఇంట్లోనే, వాషింగ్ మిషన్ కూడా మొత్తం అన్నీ ఇంట్లోనే ఉంటాయి. ఇంట్లో వాషింగ్ మిషన్ ఉన్నా సరే నా చేత బట్టలు ఉతికించేది మా అత్త అయితే. ఇంకా ఇలానే జరుగుతూ ఉండేది. ఒకరోజు మా వారు ఇంకా గవర్నమెంట్ ఎంప్లాయ్ కాబట్టి తనకి ట్రాన్స్ఫర్ వచ్చింది. వేరే ఊరికి ట్రాన్స్ఫర్ వస్తే ఇంకా వాళ్ళ అమ్మతో చెప్పారు, అమ్మ నాకు ట్రాన్స్ఫర్ వచ్చింది, మరి నేను నా వైఫ్ని తీసుకొని వెళ్ళనా అని వాళ్ళ అమ్మని పర్మిషన్ అడిగారు. నా వైఫ్ని తీసుకొని వెళ్ళనా, మరి ఏంటి ఎట్లా చేస్తావు అని అడిగితే ఇంకా రోజు నైట్ మొత్తం కూడా వాళ్ళ ఇంట్లో పెద్ద డిస్కషనే జరిగింది. ఇంకిప్పుడు నేను వెళ్ళిపోతే బాబు కూడా తల్లితోనే వెళ్ళాలి కదా, సో అట్లా అని వీళ్ళు ఎలా ప్లాన్ చేశారంటే, వెళ్తే నువ్వు నీ ఇద్దరు ఆడపిల్లల్ని నీ పెళ్ళాన్ని తీసుకొని వెళ్ళు, బాబుని ఇక్కడే వదిలేసి వెళ్ళు, బాబెందుకు, బాబుని మేం చదివిస్తాం ఇక్కడే, నువ్వు నెల నెల మాకు కొంచెం డబ్బులు పంపించు, మేము ఇక్కడే చదివించుకుంటాం వీణ్ణి, కానీ ఆడపిల్లలు నీ దగ్గరనే ఉండాలి అని మా అత్త చెప్పడంతో సరేనమ్మా నేను తీసుకొని వెళ్తాను అని చెప్పేసి మా ముగ్గురిని కూడా తీసుకొని ఎక్కడ ట్రాన్స్ఫర్ అయితే వచ్చిందో ఆ ఊరికైతే తీసుకొచ్చారు. అక్కడ మంచిగా ఒక ఇల్లును కూడా తీసుకున్నారు. అక్కడే పిల్లల్ని కూడా స్కూల్లో చదివించడం, ఇంకా డైలీ కూడా ఆయన డ్యూటీకి వెళ్ళి రావడం. నాకు కూడా కొంచెం ప్రశాంతత దొరికింది అనుకున్నాను. మా వారైతే హాలిడేస్ వచ్చినప్పుడల్లా మా అత్త దగ్గరికి వెళ్ళేవాడు. మమ్మల్ని ఇక్కడే పెట్టి తనొక్కడే వెళ్ళేవాడు. కనీసం పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళేవాడు కాదు. తన కొడుకుని చూసుకోవడానికి తనొక్కడే వెళ్ళేవాడు, వచ్చేవాడు. ఒక్కరోజు హాలిడే, ఆదివారం రోజు హాలిడే వచ్చినా సరే వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళేవాడు. ఇలా కొన్ని రోజులైతే గడిచింది. మా బాబుకి ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ వచ్చేంత వరకు కూడా ఇలానే జరిగింది. మా పెద్ద పాప అయితే అప్పుడు సిక్స్త్ క్లాస్ చదువుతుంది. ఇంకా ఇద్దరు ఆడపిల్లలు కూడా ఎదిగిపోతున్నారు, పెద్దగా అయిపోతున్నారు అని చెప్పేసి ఒక్కరోజు వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే, వాళ్ళిదంతా కూడా ముందుగానే ప్లాన్ చేసుకొని ఉంటారు. అయితే మా అత్త ఒకరోజు మా వారికి కాల్ చేసి, సరేరా మరి నువ్వు ఒకరోజు మన ఇంటికి రా, నీతో కొంచెం మాట్లాడేది ఉంది అని చెప్పేసి వాళ్ళమ్మ ఫోన్ చేసింది. అయితే ఈయన నా ముందే మాట్లాడాడు. సరే అమ్మా వస్తాను, నేనొక్కడనే రావాలా, మరి పిల్లల్ని నా భార్యని కూడా తీసుకొని రావాలా అంటే, వాళ్ళెందుకురా, అవసరం లేదు, అక్కడే ఉంచు, నువ్వు ఒక్కడివేరా, నువ్వు వస్తేనే మాట్లాడదాము, మళ్ళీ అక్కడికి వెళ్దూలే అని చెప్పేసి అంటే ఈయన కూడా ఏం చేశాడు, నాకు నా పిల్లలకి నేను వెళ్తున్నాను, నేను వచ్చేంత వరకు కూడా మీరు ఈ రూమ్లో నుంచి అస్సలు బయటికి రావద్దు, బయటికి వెళ్ళొద్దు, నేనే ప్రతిదీ మీకు కావాల్సిందల్లా తెచ్చిస్తాను, మీరు అస్సలు బయటికే వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండాలి, ఇంట్లో సరుకులన్నీ అయిపోయేంత వరకు తినండి మీరు, నేను వచ్చినప్పుడే డోర్ తీస్తాను, అప్పుడే మీరు బయటికి రావాలి అని చెప్పేసి సరే నేను వెళ్తున్నానని చెప్పి బయట నుంచి తాళం వేసుకొని వెళ్ళిపోయాడు. ఈయన వెళ్ళేటప్పుడు ఏం చెప్పాడంటే, సరే మరి నేను వెళ్ళొస్తాను, నేను బయట తాళం వేసుకొని వెళ్తున్నాను, నేను వచ్చేంత వరకు కూడా మీరెవ్వరూ బయటికి రావద్దు, అసలు మీరున్నారనే ఎవ్వరికీ తెలియకూడదు, మళ్ళీ నేను లేననుకొని మిమ్మల్ని ఎవరైనా వచ్చి ఇబ్బంది పెడతారేమో, మీరు ఇంట్లోనే ఉండండి, ఇంట్లోనే అన్ని అటాచ్డ్ వాష్రూమ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు సేఫ్గానే ఉండండి అని చెప్పి ఈయన బయట తాళం వేసుకొని వెళ్ళిపోయాడు.
ఇదంతా కర్త నడిపించింది వాళ్ళమ్మ. నువ్వు ఇక్కడికి వచ్చేటప్పుడు వాళ్ళకి చెప్పరా, వాళ్ళని ఇంట్లో నుంచి బయటికి రావద్దు అని చెప్పు, ఇంట్లోనే ఉండమని చెప్పు అని చెప్పిందంట. ఈయన కూడా అలాగే సేమ్ వాళ్ళమ్మ ఏం చెప్పిందో అదే ఇక్కడ ట్రాన్స్లేట్ చేశాడు. అదే రోజు సాయంత్రం ఇంట్లోకి కావాల్సిన సరుకులన్నీ తీసుకొచ్చి పెట్టి మా ముగ్గురిని ఇంట్లోనే ఉంచి తాళం వేసేసి ఆయనేమో ఊరికి బయలుదేరాడు. ఇక్కడ ఏంటంటే ఇంటి పక్కన ఇల్లు అలా ఉండదు, ఒక ఇంటికి ఇంకో ఇంటికి చాలా దూరం ఉంటుంది. అసలు మేము ముగ్గురం ఇంట్లో ఉన్నామా, అసలు ఈ ఇంట్లో మనుషులున్నారా అనే విషయం కూడా ఎవ్వరికీ తెలీదు. ఆయన వాళ్ళ అమ్మోళ్ళింటికి వెళ్ళిపోయి వారం అయ్యింది. నా దగ్గర ఫోన్ కూడా లేదు, ఫోన్ కూడా ఇవ్వలేదు నాకు. వారం అయ్యింది రాలేదు, రెండు వారాలయ్యింది రాలేదు, మూడు వారాలయ్యింది రాలేదు, అలా ఒక నెల అయ్యింది రాలేదు. ఇంట్లోనే తింటున్నాము, ఇంట్లోనే ఉంటున్నాము, ఇంట్లోనే ఏడుస్తున్నాము, కూర్చుంటున్నాము, లెగుస్తున్నాము, పడుకుంటున్నాము. పిల్లలేమో అరుస్తున్నారు, నాన్నెప్పుడొస్తాడు నాన్నెప్పుడొస్తాడు అని. వాళ్ళు అరిచినా సరే చుట్టుపక్కనున్న వాళ్ళకి ఎవ్వరికీ వినిపించదు. నెలైపోయింది, నెల పది రోజులయ్యింది, ఇరవై రోజులయ్యింది, మళ్ళీ రెండు నెలలు దగ్గరకు వచ్చేసింది. ఇంట్లో ఉన్న సరుకులన్నీ అయిపోవస్తున్నాయి. బియ్యం అయితే ఉంటాయి కానీ కూరగాయలు కావాలి కదా. అన్ని సరుకులు కూడా అయిపోవడానికి వస్తున్నాయి. బయటికి పోదామా, అరుద్దామా, పోనీ ఎవరినైనా అరిచి గట్టిగా అరిచి ఫోన్ చేద్దామా అని చూస్తే ఎవ్వరూ కూడా ఈ చుట్టుపక్కల వైపే వచ్చేవాళ్ళు కాదు. అందరూ కూడా ఎవరి డ్యూటీలకు వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు, ఆ పనులు ఈ పనులు అంటూ చేసుకునేవాళ్ళు. పోనీ గట్టిగా అరిచినా ఎవరికైనా వినిపిస్తుందా అంటే మా ఇంటి కిటికీలన్నీ బయట నుంచి గొళ్ళెం పెట్టేసి వెళ్ళాడు. కిటికీలు తెరవడానికి కూడా లేదు. అన్ని పక్కాగా పకడ్బందీగా ప్లాన్ చేసి వెళ్ళిపోయాడు. రెండు నెలలైపోయింది, అయినా రాలేదు. నాలుగు నెలలయ్యింది, అయినా రాలేదు. అలా ఇలా బియ్యం పుక్కుకుంటూ, ఆ నీళ్లు తాగుతూ ఈ నీళ్లు తాగుతూ ఏదేదో చేస్తూ ఇంట్లోనే ఉండి ఉండి మేము ముగ్గురం కూడా ఒకేసారి చనిపోయాము. నా పిల్లలు ఆకలికి ఏడ్చి ఏడ్చి చనిపోయారు. మేం చనిపోయి కూడా మూడు నెలలయ్యింది. మేము లోపల చనిపోయిన విషయం కూడా ఎవ్వరికీ తెలీదు. ఒకరోజు మా ఇంటి పక్క నుంచి ఒక ఆయన వెళ్తున్నప్పుడు ఆయనకి ఫుల్గా స్మెల్ వస్తుంది. అంటే ఇట్లా గలీజ్గా బ్యాడ్ స్మెల్ వస్తుంది. మొత్తం త్రీ బాడీస్ ఉన్నాయి కదా లోపల, ఇంకా భయంకరంగా స్మెల్ వస్తుంది. ఆయన ఏమనుకున్నాడంటే, అబ్బా ఏం స్మెల్ రా బాబు నాయన, ఎంత స్మెల్ వస్తుంది అని ఆయన ఆ రోజు పట్టించుకోలేదు. జనరల్గా అందరూ అనుకుంటూనే ఉంటారు కదా, మనకెందుకులే అన్నట్టున్నారు. అయితే ఆయన ఆ మరుసటి రోజు కూడా అట్నుంచే వెళ్తున్నాడు. మళ్ళీ ఘోరంగా స్మెల్ వచ్చింది, అయినా కూడా పట్టించుకోలేదు. ఇంకా మూడో రోజు కూడా ఆయన మళ్ళీ మా ఇంటి మీద నుంచే పోతున్నాడు. మళ్ళీ భయంకరంగా స్మెల్ రావడంతో ఇక ఏమైంది, అమ్మో ఇదేదో తేడా కొడుతుంది అని చెప్పేసి మా ఇంటికి వచ్చి ఇంటి వెనక నుంచి గేట్ ఓపెన్ చేసుకొని హలో ఎవరైనా ఉన్నారా, ఇంట్లో ఎవరైనా ఉన్నారా అంటే ఎవ్వరూ పలకట్లేదు. దాంతో ఆయన మా బ్యాక్ సైడ్ విండో ఉంటుంది, విండో ఓపెన్ చేయడానికి వెళ్తే విండో కూడా ఓపెన్ అవ్వట్లేదు. ఆయనకు కూడా తెలియట్లేదు విండో ఎలా ఓపెన్ చేయాలి అని. ఇల్లు మొత్తం కూడా లాక్ అయిపోయింది. ఈ ఇంట్లో నుంచే ఘోరంగా వాసన వస్తుందని చెప్పి ఆయన ఇంకా గ్లాసెస్ పగలగొట్టడం స్టార్ట్ చేశాడు. ఇంకా ఆయన విండోకున్న గ్లాస్ పగలగొట్టి చూస్తే ఇంట్లో మూడు శవాలు పడిపోయి ఉన్నాయి. దాంతో ఆయనకి ఇంకా బాగా భయం వేసేసి పోలీసులకి కాల్ చేసి చెప్పాడు, సార్ ఇట్లా ఒక ఇంట్లో మూడు శవాలు పడున్నాయి, ఎవరియో నాకు కూడా తెలీదు, నేను ఇటు సైడ్ వెళ్ళేటప్పుడు చూశాను, మీరు తొందరగా రండి అని చెప్పాడు. సరే అని చెప్పి పోలీసులు అందరూ కూడా వచ్చి ఇంకా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి మొత్తం చూసారనమాట. అసలేంటి వీళ్ళెవరు, వీళ్ళు ఎలా చనిపోయారు, వీళ్ళెందుకు ఇక్కడే ఉన్నారు, వీళ్ళ తాలూకా వాళ్ళెవరు అని కనుక్కున్నారు. ఇంకా మా హస్బెండ్కి కాల్ చేశారు. మా హస్బెండ్కి కాల్ చేస్తే మా హస్బెండ్ వచ్చాడు. వచ్చి ఏమైంది అంటే, లేదు నేను ఊరికి వెళ్ళేసి వచ్చేసరికి వీళ్ళు ఇలా అయిపోయారు అని చెప్పాడు. ఆ తర్వాత పోలీసులు ఏం చేశారో వాళ్ళని అదంతా నాకు తెలీదు. ఇందులో మెయిన్ ట్విస్ట్ ఏంటంటే మా ఆయన మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిన ఆరు నెలల్లో ఆయన వేరే పెళ్లి చేసుకున్నాడు. ఈ విషయం నేను చనిపోయేంత వరకు కూడా నాకు తెలీదు. నేను ఇక్కడుంటే ఈ విషయాలన్నీ నాకెలా తెలుస్తాయి? మా అమ్మ వాళ్ళని చూస్తేనేమో పెళ్లి చేసేసాము, ఇంక అయిపోయింది, ఇంకా మనం ఎక్కువగా మన బిడ్డతో మాట్లాడాము ఇంకా వాళ్ళు టార్చర్ ఎక్కువ పెడతారు, మనకెందుకు చెప్పు మాట్లాడడం అని ఆ రోజు నుంచి వాళ్ళు ఇంకా మమ్మల్ని ఏం పట్టించుకోవడం కూడా లేదు. మా అమ్మ వాళ్ళ పరిస్థితి అయితే తెలిసిందే కదా, పని చేసుకుంటూ తినడమే. అలాంటి పూర్ సిచ్యువేషన్. వాళ్ళు కూడా అంతగా ఏం పట్టించుకోలేదు. సొంత తల్లిదండ్రులే పట్టించుకోనప్పుడు వేరే వాళ్ళు కూడా పట్టించుకోవడానికి ఉండదు కదా, అలా జరిగింది. నా దగ్గర అయితే ఎలాగో ఫోన్ లేదు కాబట్టి మా అమ్మ వాళ్ళు మా హస్బెండ్కి కాల్ చేసిన ప్రతిసారి కూడా నేను హాలిడేస్ కని ఇంటికి వచ్చాను, మీ అమ్మాయి బానే ఉంది, పిల్లలు కూడా బాగున్నారు, ఆమె కూడా బాగుంది అని ఇలా చెప్పేవాడంట. ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా సరేలే అని ఎప్పుడూ కూడా అంత రిస్క్గా ఫోన్ చేసి లేదు మా అమ్మాయితో మేము మాట్లాడాల్సిందే అని అంత పర్టిక్యులర్గా అడిగే అంత కూడా లేదు. ఎందుకంటే ముగ్గురు పిల్లలు అయిపోయారు కదా, వాళ్ళది వాళ్ళు బాగున్నారు అని ఈ డైలమాలో ఉన్నారు మా అమ్మ వాళ్ళు. ఇంకా మా వారు పోలీసులతో ఏం చెప్పారంటే, నేను ఊరికని వచ్చేసాను, అసలు ఇక్కడ ఏం జరిగిందో కూడా నాకు తెలీదు, ఎవరో వచ్చి నా భార్య బిడ్డల్ని చంపేసుంటారు అని చెప్పాడు. మా ముగ్గురు శవాల్ని తీస్తున్నా కూడా అవి రావట్లేదు. చేత్తో ఇలా పట్టుకుంటే మొత్తం ఊడిపోతుంది. ఎందుకంటే అప్పటికే మేము చనిపోయి చాలా డేస్ అయిపోతుంది కదా. ఇల్లంతా ఫుల్ స్మెల్ వస్తుంది, ఆల్రెడీ ఎముకలు కూడా బయటకు కనిపించేస్తున్నాయి. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న మాకు పోస్ట్ మార్టం చేయడానికి కూడా రాలేదు. ఆ తర్వాత ఇంకా కేసు ఏమైపోయిందో, వాళ్ళు వీళ్ళు ఏం చేసుకున్నారో నాకైతే తెలీదు అని ఆ ఆత్మ ఇలా చెప్పింది. ఇంట్లో ఈ ముగ్గురు చనిపోయిన ఒక ఆరేడు నెలల తర్వాత ఆ ఇంట్లో నుంచి సౌండ్లు రావడం, నాన్న నాన్న అని చుట్టుపక్కల వెళ్ళే వాళ్ళకి వినిపిస్తూ ఉంటాయి కదా. ఎవరైనా అటుగా వెళ్ళేటప్పుడు నాన్న నాన్న ఎప్పుడొస్తావు నాన్న, మేము స్కూల్కి వెళ్ళొద్దా నాన్న, ఆకలేస్తుంది నాన్న, డోర్ ఓపెన్ చేయి నాన్న, ఎవరు లేరు నాన్న అని ఇట్లా సౌండ్స్ వినిపించేవి. ఇలా సౌండ్స్ రావడం విని ఆ ఇంటి చుట్టుపక్కనున్న వాళ్ళందరూ కూడా అయ్యో వీళ్ళ ముగ్గురు ఆల్రెడీ చనిపోయారు కదా, మేబీ వాళ్లే కావచ్చు, ఇలా వాళ్ళ ఆత్మ ఘోషిస్తుందేమో అని చెప్పి అనుకునే వాళ్లే కానీ ఎవ్వరూ కూడా అంతగా పట్టించుకునే వాళ్ళు కాదు. ఎందుకంటే ఆ ఇంట్లో ఎవ్వరు ఉండరు కదా అని వదిలేశారు. వీళ్ళు చనిపోయే ముందు వాళ్ళ ముగ్గురిని కూడా ఆ ఇంట్లోనే పెట్టి తాళం వేశారు కదా, ఇంకా వాళ్ళు బయటికి రావడానికి కూడా లేదు. అందులోనే చనిపోయి అందులోనే ఆత్మలైపోయి తిరుగుతూ ఉన్నారు వాళ్ళు. ఆ తర్వాత ఈ ఫ్యామిలీ ఆ ఇంట్లోకి దిగడం, ఆ మూడాత్మలు కూడా వీళ్ళకి కనిపించి భయపెట్టడం, ఇదంతా కూడా ఆల్రెడీ మీకు తెలిసిందే. ఇంకా ఆత్మ తనకి జరిగిందంతా ఇలా చెప్పేసరికి ఇంకా పూజారి వాళ్ళే కనుక్కున్నారంట, ఇంకా అసలు ఎవరు వీళ్ళందరూ, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారు, ఇక్కడికి అసలు వాళ్ళు ఎప్పుడొచ్చారు అని చెప్పి అంతా కనుక్కొని వాళ్ళేం చేశారంటే ఇంకా లాస్ట్కి ఆ పూజారి వాళ్ళే అడ్రస్ కనుక్కొని అసలు ఈయన ఎక్కడ స్కూల్లో వర్క్ చేశాడు టీచర్గా అని మొత్తం కనుక్కొని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇలా జరిగింది మొత్తం చెప్పారు. మీ వైఫ్ వచ్చింది, అదే ఆ ఇంట్లో చనిపోయారు కదా, ఆత్మలాగా ఆ ఇంట్లోనే తిరుగుతుంది, ఇంకా ఆ ఇంట్లో వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఇబ్బంది పెడుతుంది, ఒకసారి తను వాళ్ళ కొడుకుని చూడాలంట అని చెప్పిన తర్వాత ఆ పూజారి వాళ్ళు అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్నలకు కూడా ఇన్ఫార్మ్ చేశారు. ఇంకా ఆత్మని అసలు నీకు ఏం ఫుడ్ తినాలనిపిస్తుంది అని అడిగితే నాకేం వద్దు గాని నా పిల్లలకి పెట్టండి అని చెప్పిందంట. ఇంకా వాళ్ళందరూ కూడా మంచిగా ఫుడ్ అదంతా అరేంజ్ చేసి బట్టలు అరేంజ్ చేసి ఆమెకి పసుపు గాజులు అవన్నీ కూడా ఇస్తే నాకు ఇవేం వద్దు, నేనున్నప్పుడు ఎలాగో సంతోషంగా లేను, నేను పోయిన తర్వాత ఇవన్నీ నాకెందుకు, నా ఇద్దరు పిల్లలతోనే నేను చనిపోయాను కాబట్టి నేను వీళ్ళని చూసుకుంటూ ఉంటాను, నాకు ఇవన్నీ కూడా ఏం అవసరం లేదు, నా పిల్లలకి కడుపు నిండా అన్నం పెట్టి నా కొడుకుని నేను కళ్ళారా చూసుకొని వెళ్ళిపోతాను, నేనుండను అని ఆత్మ ఇలా చెప్పేసరికి అందరూ కూడా ఏడ్చేశారంట. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకైతే ఈ ఆత్మ ఏమీ హాని చేయలేదు, కానీ ఆమె లాస్ట్ వరకు కూడా కోరుకున్నదొక్కటే, నా పిల్లలకి కడుపు నిండా తిండి పెట్టండి అని, నా కొడుకుని నేను కళ్ళారా చూసుకుంటాను, నాకంతే చాలు అని చెప్పి వాళ్ళ కొడుకుని దగ్గరికి తీసుకొని ముద్దాడి కొంచెం సేపు తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని చాలాసేపు ఏడ్చిందంట. అలా ఏడ్చి ఏడ్చి పిల్లల కడుపు నిండా అన్నం తినిపెట్టి ఏమైతే వీళ్ళ ముగ్గురు కోసం వండి పెట్టారో చికెన్ అవన్నీ మంచిగా తినేసి హ్యాపీగా నేను వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయిందంట. ఇదంతా కూడా ఆత్మ ఆమె బాడీలోకి వచ్చి చెప్పింది. ఇలాంటివెన్నో సంఘటనలు ఇప్పటికీ కూడా ఇంకా డెవలప్మెంట్ కాని ఏరియాస్లో, అంటే కొన్ని విలేజెస్లో ఇంకా ఇలాంటివైతే జరుగుతూనే ఉన్నాయి. ఆడపిల్లంటే ఏదో బరువు కాదు దింపేసుకోవడానికి. ఒక మనిషి గురించి అసలు అతను ఎలాంటి వాడు, ఎలా చూసుకుంటాడు, ఒక ఫ్యామిలీ గురించి అసలు ఏమీ తెలుసుకోకుండా జాబ్ ఉంది కదా అని చెప్పేసి ఎవడికో ఒకడికిచ్చి పెళ్లి చేసేసి మన బరువుని తగ్గించుకుందాం అనుకుంటే కుదరదు. ఈవెన్ ఇప్పటికీ కూడా అలా బాధపడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంట్లోనే వాళ్ళకి అన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టేసి బానిసలుగా వాళ్ళ చేత పని చేపించుకుంటూ వాళ్ళకి తినడానికి తిండి కూడా పెట్టకుండా చిత్రహింసలు పెట్టడం ఇప్పటికీ ఇంకా కొన్ని నడుస్తూనే ఉన్నాయి. ఈ రోజుల్లో మన దగ్గర డబ్బు ఉండాలి, కానీ ఎంతగా మనం రోజు పని చేసుకొని తినగలిగేంత ఉంటే చాలు. వాడికిచ్చి గనక పెళ్లి చేస్తే నా కూతురు హ్యాపీగా ఉంటుంది, నా కూతురు లైఫ్ సెటిల్ అయినట్టే, ఎందుకంటే వాడిది గవర్నమెంట్ జాబ్ అని ఆ ఫ్యామిలీ గురించి ఏమీ తెలుసుకోకుండా ఇలా పెళ్లిళ్ళు చేసి కడుపు కోతని మాత్రం మిగిల్చుకోవద్దు. ఈ వీడియో చూసిన తర్వాత కొందరిలో అన్న మార్పు రావాలి అని. ఎందుకంటే ఈరోజు డబ్బున్న వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో చూస్తున్నాము, డబ్బు లేని వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది. తప్పు జరిగినా సరే మన సైడ్ ఏం తప్పు లేకపోయినా మాట్లాడడానికి ఎవ్వరూ రారు. మన పిల్లకి ఇలా జరిగిందే, అన్యాయంగా ఇలా చంపేశారే వాళ్ళు అని ఎవరైనా నిల్చొని మన పక్కన మాట్లాడే ధైర్యం కూడా చెయ్యరు. మేమున్నాము మీకు అని ధైర్యం ఇచ్చే వాళ్ళు కూడా ఎవ్వరు ఉండరు. సో ఇలాంటివి జరగకుండా ఎవరైనా సరే మంచిగా ఆలోచించి ఆడపిల్లని ఆట బొమ్మలా కాకుండా ఒక ఆడపిల్ల ఖచ్చితంగా ఒక మంచిగా ఉండాలి, ఒక ఇల్లు సర్దాలి, ఇంటికి దీపం ఇల్లాలు అని ఒక మాట నిలబెట్టాలి అంటే ఫస్ట్ పేరెంట్స్ కరెక్ట్గా ఉండాలి. ఈ వీడియో వల్ల ఈ విషయాన్ని కొంతమంది అయినా తెలుసుకుంటారని అనుకుంటున్నాను. ఈ ఇన్సిడెంట్ని మనతో షేర్ చేసుకున్న వాళ్ళు ఎవరంటే ఈ ఆత్మకి ఒక సొంత అన్నయ్య ఉన్నారు. ఆ అన్నయ్య వాళ్ళ అమ్మాయి అన్నమాట. అంటే ఈ అమ్మాయికి ఆత్మ అత్త అవుతుంది. సో అదండి, విన్నారు కదా. దీన్ని బట్టి మీకేం అర్థమయ్యిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి రియల్ హారర్ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.